మా ఛానల్కి తిరిగి స్వాగతం. మీరు మిథున రాశి అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఈరోజు మనం రాశి చక్రంలో మూడో రాశి అయిన మిథున రాశి గురించి తెలుసుకుందాం. కవలచే సూచించబడే మిథున రాశి వారికి చురుకైన శక్తి మరియు బహుమ వ్యక్తిత్వం ఉంటుంది. ఈ వాయు రాశిని నివసించే లక్షణాలు, స్వభావం మరియు గుణాలను గురించి తెలుసుకుందాం. మూలక మరియు లక్షణం. మిథున రాశి ఒక వాయు రాశి, అంటే ఇది తెలివితేటలు, సంభాషణలు మరియు సామాజిక పరస్పర చర్యలతో ముడిపడి ఉంటుంది. ఒక చంచ రాశిగా మిథున రాశి వారు అనుకూలత మరియు మార్పును త్వరగా అలవర్చుకునే గుణం కలిగి ఉంటారు. ఇది మిథున రాశి వారిని మారుతున్న పరిసరాలలో రాణించడానికి మరియు కొత్త అనుభవాలను స్వీకరించడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్య లక్షణాలు. మిథున రాశి వారికి జీవితం పట్ల తృప్తి లేని దాహం ఉంటుంది. వారు నిరంతరం కొత్త సమాచారం మరియు అనుభవాల కోసం చూస్తుంటారు. వారిని జీవితాంతం నేర్చుకునే వ్యక్తులుగా చేస్తారు. వారి అనుకూల స్వభావం వారు పనులు మరియు ఆస్తుల మధ్య తేలికగా మారగలరని అర్థం. ఈ బహుమ ప్రజం వారిని ఆకర్షణీయమైన సంభాషణకర్తలుగా చేస్తుంది. మిథున రాశి వారు వారి చురుకైన తెలివితేటలు మరియు హాస్య ఫలితం కోసం ప్రసిద్ధి చెందారు. వారు తరచుగా పరిస్థితులకు హాస్యాన్ని తీసుకువస్తారు మరియు ఇతరులను సులభంగా నవ్వించగలరు. వ్యక్తిత్వ లక్షణాలు. మిథున రాశి వారు సాధారణంగా బహిర్ముఖులు మరియు స్నేహశీలురు. వారు సామాజిక సెట్టింగ్లలో రాణిస్తారు, ఇతరులతో కలిసి ఆనందిస్తారు మరియు సంబంధాలు ఏర్పరచుకుంటారు. వారి పదునైన మనస్సుతో మిథున రాశి వారు ఆలోచనలు మరియు భావనలను చర్చించడానికి ఇష్టపడతారు. వారు చర్చలు మరియు మేతో సంభాషణలను ఆనందిస్తారు. తరచుగా కమ్యూనికేషన్ నైపుణ్యాలు అవసరమయ్యే రంగాలలో రాణిస్తారు. వారికి ఉత్సాహం అవసరం కారణంగా మిథున రాశి వారు కొన్నిసార్లు చంచలంగా అనిపించవచ్చు. వారు ఏకరూపతతో పోరాడవచ్చు మరియు తరచుగా విషయాలను ఉత్తేజపరిచేందుకు కొత్త అనుభవాల కోసం అన్వేషిస్తారు. బలాలు. అనుకూలత. మిథున రాశి వారు కొత్త పరిస్థితులకు hal menyesuaikan diri sangat pandai, menjadikannya pemecah masalah yang hebat. సంభాషణాత్మక ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించగల సామర్థ్యం వారిని ఇతరులతో సమర్థవంతంగా కనెక్ట్ అవ్వడానికి అనుమతిస్తుంది. విజయాల దృక్పథం. మిథున రాశి వారు విభిన్న దృక్కోణాలు మరియు ఆలోచనలకు తెరిచి ఉంటారు. వారిని అంగీకరించేలా మరియు అర్థం చేసుకునేలా చేస్తుంది. సవాళ్లు. అనిశ్చితత్వం. వారి ద్వంద్వ స్వభావం నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులకు దారితీస్తుంది. మిథున రాశి వారు ఎంపికల మధ్య చిక్కుకున్నట్లు భావించవచ్చు. ఉపరితలం. కొన్నిసార్లు కొన్ని నావెల్టీ కోసం వారి కోరిక వల్ల ఉపరితల సంబంధాలు లేదా ఆసక్తులు ఏర్పడతాయి.
అస్థిర మిథున రాశి వారు కొన్నిసార్లు అనూహ్యంగా కనిపిస్తారు, ఎందుకంటే వారు తమ మనసును లేదా ఆస్తులను తరచుగా మార్చుకోవచ్చు. ముగింపు. మిథున రాశి వారి గైనిక్ స్వభావం వారిని రాశి చక్రంలో అత్యంత ఆసక్తికరమైన సంకేతాల్లో ఒకటిగా చేస్తుంది. వారి ఉత్సుక, తెలివితేటలు మరియు అనుకూల ప్రకాశవంతంగా ప్రకాశించే లక్షణాలు, కానీ వారు అనిశ్చితత్వం మరియు అస్థిరత వంటి సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. ఈ లక్షణాలను అర్థం చేసుకోవడం మిథున వ్యక్తిత్వం యొక్క సంక్లిష్టతను అభినందించడంలో మాకు సహాయపడుతుంది. ముగింపు ఆలోచనలు. మీరు మిథున రాశి అయితే లేదా ఎవరికైనా తెలిసిన వారైతే ఈ రాశితో వచ్చే ప్రత్యేకతను స్వీకరించండి. చేయం చేసేందుకు ధన్యవాదాలు. మరియు మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దిగువ వ్యాఖ్యల్లో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు మీ ఆలోచనలను పంచుకోవడం మర్చిపోవద్దు. మీ చాలికి అనుగుణంగా ఏదైనా విభాగాలను సవరించడానికి లేదా మరింత ఆకర్షణీయమైన ప్రదర్శన కోసం వ్యక్తిగత ఉదాహరణలను జోడించడానికి సంకోచించకండి. నేపథ్య సంగీతాన్ని బాగా అనిపించేలా చేయండి.